నమస్తే, welcome to focus. భాగ్యనగరంలో పబ్బులు కస్టమర్లను దోచుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నాయి. కస్టమర్లకు అమ్మాయిలతో ఎరవేసి నిలువునా దోచుకుంటున్నాయి. పక్కన కూర్చుంటే ఐదు వందలు, మీద చెయ్యేస్తే వెయ్యి రూపాయలు, సరసాలాడితే పదిహేను వందలు, అర్ధనగ్న నృత్యాలు చేస్తే రెండు వేలు. ఇది బంజారాహిల్స్ రోడ్ నెంబర్ త్రీలో టాస్ పబ్కు వచ్చే కస్టమర్ల నుంచి పబ్ నిర్వాహకులు వసూలు చేస్తున్న ఫీజులు. అడ్డదారుల్లో డబ్బు సంపాదించాలి అనే లక్ష్యంతో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతోంది. యువతులను ఎరగా వేసి యువకుల్ని రెచ్చగొడుతున్న టాస్ పబ్ అరాచకాలు ఆలస్యంగా వెలుగులోకొచ్చాయి. టాస్ పబ్లో కొంతకాలంగా అమ్మాయిలను ఎరగా వేస్తూ అబ్బాయిలను ఆకర్షిస్తోంది. పెద్ద ఎత్తున కస్టమర్లు మద్యం తాగేలా ప్రోత్సహిస్తూ అందరి కాడికి దండుకుంటున్నట్లుగా పోలీసులకు ఫిర్యాదులందాయి. దీంతో శుక్రవారం రాత్రి పన్నెండు గంటలకు ఈ పబ్పై పోలీసులు దాడి చేశారు. ఆ టైంలో మద్యం మత్తులో ఊగిపోతున్న యువకులు, అర్ధనగ్న నృత్యాలతో యువతులు కనిపించారు. అధిక శబ్దంతో డీజే, పబ్ ఆవరణంతా ఒక రకమైన మత్తుతో ఊగిపోతుండడాన్ని పోలీసులు గుర్తించారు. నలభై రెండు మంది యువతులను అదుపులోకి తీసుకుని విచారించగా అందులో పది మంది యువతులు ఇలాంటి కేసుల్లోనే గతంలో రెండు మూడు పబ్బుల్లో పట్టుబడ్డట్లుగా తెలుస్తోంది. ముప్పై రెండు మంది యువతులకు నోటీసులు ఇచ్చి పంపిన పోలీసులు మరొక పది మందిని మాత్రం అరెస్ట్ చేశారు. అలాగే పబ్ యజమానులు Balaram Goud, Srinivas Goud, manager Aleem, bartender Ramakrishna, D J player Asif, బౌన్సర్లు ఆరిఫ్, అబ్దుల్ సమీ, యూసఫ్ ఖాసిం ఖాన్, సయీద్ సాహితులపై కేసులు పెట్టారు. Section two ninety four, two ninety, four twenty, one eighty eight, two sixty eight, one twenty B, seventy B కింద క్రిమినల్ కేసులు నమోదు చేశారు. పబ్ యజమానులు బలరాం గౌడ్, శ్రీనివాస్ గౌడ్లు పరారీలో ఉన్నారు. వీరిద్దరి కోసం పోలీసు గాలింపు చేపట్టారు. పబ్కు సంబంధించి సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఉద్యోగాల పేరుతో యువతులను పబ్ యాజమాన్యాలు ట్రాప్ చేస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. వీకెండ్లో నాలుగు గంటలు పనిచేస్తే రెండు వేల రూపాయలు ఇస్తామని ఆఫర్ ఇస్తున్నట్టుగా తెలిసిందే. ఇక పబ్కు వచ్చిన కస్టమర్స్తో చనువుగా ఉంటూ ఎక్కువ మద్యం సేవించేలా చూడాలని వారికి పని అప్పగించారు. మద్యం సేవిస్తున్నట్లు నటించి తామిచ్చే సాఫ్ట్ డ్రింక్ తాగాలని యువతులకు పబ్ యాజమాన్యం సూచించింది. కస్టమర్తో ఎక్కువ బిల్ చేయించిన యువతికి కమిషన్ ఎక్కువగా ఇస్తున్నట్టు గుర్తించారు. అసభ్య అశ్లీల నృత్యాలు చేసే యువతులకు ఎక్కువ డబ్బిస్తామని ఆఫర్ ఇచ్చినట్టుగా విచారణలో వెల్లడైంది. హైదరాబాద్లో పబ్బులు ప్రశాంత వాతావరణాన్ని గబ్బురేపుతున్నాయి. వ్యాపారమే లక్ష్యంగా అడ్డదారులు తొక్కుతున్న యజమానులు గలీజ్ దందాను కారు చీకట్లో నడిపించేస్తున్నారు. ఇప్పటికే నగరాన్ని గబ్బు పట్టిస్తున్న పబ్బులు మరింత నీచానికి దిగజారుతున్నాయి. కస్టమర్లకు అమ్మాయిలను ఎరగా వేస్తూ అశ్లీల నృత్యాలు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నాయి పబ్బులు. బంజారాహిల్స్లోని టాస్ పబ్ ఏకంగా నలభై రెండు మంది యువతులతో నడుపుతున్న గలీజ్ దందా బయటపడింది. ఇప్పుడిది సంచలనంగా మారింది. ఇక్కడ పబ్బుల ఆగడాలకు అంతు లేకుండా పోయింది. ఇప్పటికే నగరాన్ని గబ్బు పట్టిస్తున్న పబ్బులు హద్దులు దాటి ప్రవర్తిస్తున్నాయి. గంజాయి డ్రగ్స్ తో పబ్ బిజినెస్ ను పెంచుకుంటున్న పబ్బులు ఇప్పుడు మరొక అడుగు ముందుకేశాయి. అమ్మాయిలతో అసాంఘిక కార్యకలాపాలకు తెరలేపాయి. పబ్కొచ్చే కస్టమర్స్ కు లిక్కర్, ఫుడ్ సర్వ్ చేసినట్టుగానే అమ్మాయిలను కూడా సర్వ్ చేస్తున్నారు పబ్ నిర్వాహకులు.
ఏ అమ్మాయి కావాలో సెలెక్ట్ చేసుకో, మందేస్తూ చిందై, ఆపై అమ్మాయితో ఏమైనా చేసుకో అంటూ పబ్లు ఓపెన్ ఆఫర్ ఇస్తున్నారు. మొన్న పంజాగుట్టలోని ఊర్వశి బార్, నిన్న బంజారా హిల్స్ లోని ఆఫ్టర్ నైన్ పబ్, హైటెక్ సిటీలోని మాష్ పబ్, ఇప్పుడు బంజారా హిల్స్ లోని టాస్ పబ్. తమ వ్యాపారాలను పెంచుకునేందుకు కస్టమర్లకు వలపు వల విసురుతున్నాయి పబ్లు. మందేద్దామని వచ్చిన కస్టమర్లకు పబ్ వద్ద అందమైన యువతులను పరిచయం చేస్తున్నారు. కస్టమర్స్ తో తీయగా మాట్లాడించి చనువుగా ఉంటూ ముగ్గులోకి దింపుతున్నారు. సింగిల్ గా వచ్చిన కస్టమర్ను, అమ్మాయిలు లేకుండా వచ్చిన కస్టమర్లను టార్గెట్ చేసుకుని మెల్లగా వాళ్ళతో మాట ముచ్చట కలుపుతారు. ఇక అటు తర్వాత చనువుగా ఉంటూ మద్యం తాగుతూ చిందేస్తూ ఉంటారు. వీళ్ళ టార్గెట్ అంతా ఒక్కటే, తక్కువ తాగే కస్టమర్తో కూడా ఎక్కువ తాగించడం, అటు తర్వాత బిల్ మోత మోగించడంలా చేయడం. ఎందుకంటే కస్టమర్లు ఎంత బిల్ చేస్తే అంత కమిషన్ దొరుకుతుంది. దీంతో అమ్మాయిలు కస్టమర్లతో ఎంతకైనా తెగిస్తున్నారు. పబ్లోనే సరసాలాడుతూ డాన్సులు చేస్తూ కవ్విస్తూ ఉంటారు. రెచ్చిపోయిన యువకులు మితిమీరి మద్యం తాగేస్తున్నారు. అందులో భాగంగానే కొంతమంది అమ్మాయిలతో అశ్లీల నృత్యాలు చేయిస్తూ కస్టమర్లను ఆకర్షిస్తోంది టాస్ పబ్. ముఖ్యంగా వీకెండ్లో మాత్రమే ఈ దందా నడిపిస్తున్నారు. టాస్ పబ్ లో జరుగుతున్న బాగోతం తెలుసుకున్న యువకులు ఎగబడి పబ్కొస్తున్నారు. అమ్మాయిల ట్రాప్ లో పడి జేబుకు చిల్లు పడుతోందన్న విషయం మాత్రం గ్రహించడం లేదు. టాస్ పబ్ లో జరుగుతున్న గలీజ్ దందాను తెలుసుకున్న task force team, Banjara Hills పోలీసులు జాయింట్ ఆపరేషన్ చేశారు. కస్టమర్ల ముసుగులో వెళ్లి లోపల జరుగుతున్న తతంగం అంతా చూశారు. అటు తర్వాత రంగంలోకి దిగిన పోలీస్ టీం రైడ్ చేసి నలభై రెండు మంది యువతులు, వంద మంది యువకులను అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడ్డ నూట నలభై రెండు మంది యువతీ యువకులను బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. వాళ్ళ పేరెంట్స్, కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. ఆధార్ కార్డు తీసుకొని వచ్చిన తర్వాత సంబంధీకులకు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాతే వదిలేశారు. నలభై రెండు మంది యువతుల్లో పది మంది ఊర్వశి బార్, ఆఫ్టర్ నైన్ పబ్ లో పట్టుబడిన వాళ్లుగా గుర్తించామన్నారు ఏసీపీ. రిపీటెడ్ గా ఇలాంటి అకృత్యాలకు పాల్పడుతున్న యువతులపై కేసులు నమోదు చేస్తామన్నారు. పబ్ నిర్వాహకులు శ్రీనివాస్ గౌడ్, ఆరిఫ్, శ్రావణ్ గౌడ్ తో పాటు డీజే ప్లేయర్ ఆసిఫ్, మరికొందరు బౌన్సర్లపై కేసులు నమోదు చేస్తున్నామన్నారు ఏసీపీ. ఇక పబ్ కు వెళ్లిన వారిలో కొంతమంది ఇంట్లో మాయ మాటలు చెప్పి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీటింగ్ కు వెళ్తున్నామని ఇంట్లో భార్యకు చెప్పి పబ్ కు వచ్చిన భర్తలు ఉన్నారు. ఉదయం పోలీసులు కాల్ చేసి చెప్తే కానీ అసలు విషయం ఇంట్లో వాళ్లకు తెలియలేదు. దావతుందని, స్నేహితుడింటికి వెళ్తున్నానని, సినిమాకి వెళ్తున్నానని చెప్పి పబ్కొచ్చిన యువతులు కూడా ఇందులో ఉన్నారు. కొంతమంది అమ్మాయిలతో అశ్లీల నృత్యాలు చేయిస్తూ కస్టమర్లను ఆకర్షిస్తోంది టాస్ పబ్. ముఖ్యంగా వీకెండ్ లో మాత్రమే ఈ దందాను నడిపిస్తున్నారు. టాస్ పబ్ లో జరుగుతున్న బాగోతం తెలుసుకున్న యువకులు ఎగబడి పబ్కి వెళ్తున్నారు. అమ్మాయిల ట్రాప్ లో పడి జేబుకు చిల్లు పడుతోంది అన్న విషయం మాత్రం గ్రహించడం లేదు. టాస్ పబ్ పై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికుమార్ అందిస్తారు.
పబ్ వద్ద మొత్తం నూట నలభై రెండు మందిని పోలీసులు అదుపులోకి అదుపులోకి తీసుకున్నారు. అందులో నలభై రెండు మంది యువతులు, వంద మంది యువకులు ఉన్నారు. యువకులంతా ఆ పబ్కి వచ్చినటువంటి కస్టమర్సే. ఆ నలభై రెండు మంది యువతులు మొత్తం పబ్ యాజమాన్యం అక్కడ పెట్టుకున్నటువంటి సిబ్బంది ఎవరైతే పబ్కు వస్తారో అక్కడ ఉన్నటువంటి కస్టమర్లతో చనువుగా ఉండాలి. అక్కడికి వచ్చే కస్టమర్లు ఎక్కువ బిల్ చేయించే విధంగా వీళ్ళు ప్రోత్సహించాలి. అందులో కొంతమంది యువతులు అశ్లీల నృత్యాలు, అసభ్యకర నృత్యాలు చేస్తున్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. ఎవరైతే ఎక్కువ బిల్ చేయిస్తారో కస్టమర్ల ద్వారా వాళ్లకు అంతే మొత్తంలో కమిషన్ కూడా ఇస్తారు. ఎవరైతే అశ్లీల నృత్యాలు చేస్తారో వాళ్ళకు కూడా ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రతి వీకెండ్లో మాత్రమే ఈ యువతులను పబ్ యాజమాన్యాలు అక్కడ ఉంచుతూ ఉన్నాయి. పబ్ దగ్గర వీకెండ్స్లోనే ఫ్రైడే సాటర్డే కానీ లేకపోతే సాటర్డే సండేనే ఎక్కువ మొత్తంలో కస్టమర్స్ రావడంతో వాళ్ళ బిజినెస్ ఎక్కువ చేసుకునేందుకు ఈ తరహా గలీజ్ దందాకు పబ్లు తెరలేపాయి. వచ్చినటువంటి వాళ్ళలో కస్టమర్ దగ్గర చనువుగా ఉంటున్నట్టు నటించాలి. ఎవరైతే మద్యం తక్కువగా సేవిస్తూ ఉంటారో వాళ్ళ పక్కనే ఉంటూ వాళ్ళు మద్యం ఎక్కువ తాగే విధంగా ప్రోత్సహించాలి. యువతులు కూడా మధ్య మధ్యలో మద్యం సేవిస్తున్నట్లు నటించాలి. కానీ ఈ యువతులకు పబ్లో ఉన్నటువంటి సిబ్బందే మద్యాన్ని సర్వ్ చేస్తుంటారు. కానీ అది మాత్రం మద్యం కాదు, వాళ్ళకు మాత్రం సాఫ్ట్ డ్రింక్స్ ఇస్తూ ఉంటారు. వీళ్ళు మద్యం తాగుతున్నటువంటి విధంగానే నటిస్తూ ఉంటారు. కానీ ఆ పక్క వచ్చినటువంటి కస్టమర్కి ఎక్కువ బిల్ చేసే విధంగా వీళ్ళు ప్రోత్సహించాల్సి ఉంటుంది. మరోవైపు అక్కడ అశ్లీల నృత్యాలు చేస్తున్నప్పుడు చాలా మంది అట్రాక్ట్ అయ్యి వచ్చే విధంగా కూడా ఉంటుంది. చాలా మంది పలానా పబ్కు వెళ్తే అక్కడ అమ్మాయిలు ఉంటారు అనే ఉద్దేశంతో కూడా వచ్చే కస్టమర్స్ ఉంటారు. కాబట్టి ఈ తరహా దందాకు తెరలేపారు. మొత్తం నలభై రెండు మంది యువతుల్లో అక్కడ పబ్ సిబ్బంది నియమించుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ నలభై రెండు మంది యువతుల్లో పది మంది రిపీటెడ్ గా పట్టుబడినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇదే తరహా మోటివ్కి పాల్పడుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. గతంలో ఊర్వశి బార్లోనూ ఇలాంటి ఘటనే జరిగింది. బంజారాహిల్స్ లోని ఆఫ్టర్ నైన్ పబ్ వద్ద కూడా పట్టుబడిన యువతుల్లో ఈసారి టాస్ పబ్ లో పట్టుబడినటువంటి యువతులు కూడా ఉన్నారు. అంటే పది మంది రిపీటెడ్ గా ఇలాంటి మోటివ్కే పాల్పడుతున్నారు కాబట్టి వీళ్ళపైన కేసులు కూడా నమోదు చేస్తామని పోలీసులు చెప్తా ఉన్నారు. మరోవైపు అటు డీజే ప్లేయర్ తో పాటు పబ్ యాజమాన్యానికి సంబంధించినటువంటి ముగ్గురు పైన కేసులు నమోదు చేశారు. పబ్ను కూడా సీజ్ చేస్తామని చెప్తా ఉన్నారు. మరోవైపు పబ్కు సంబంధించినటువంటి నిర్వాహకుల్లో వీళ్ళు గతంలో కూడా ఆల్రెడీ కొన్ని పబ్లను ఏర్పాటు నిర్వహించినటువంటి వాళ్ళే, గతంలో కూడా బార్లను నిర్వహించినటువంటి వాళ్ళే. ఒక దగ్గర పట్టుబడితే మళ్ళీ వాళ్ళను పట్టుబడిన తర్వాత ఆ పబ్ను సీజ్ చేస్తే పేరు మార్చి మరొకసారి పబ్ను ఏర్పాటు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరొకసారి బార్ పెడుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఉన్నారో పట్టుబడినటువంటి వాళ్ళు, ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పటికే పబ్ను కూడా సీజ్ చేశారు. ఎక్సైజ్ శాఖకు కూడా రిపోర్ట్ ఇస్తున్నామని చెప్తున్నారు బంజారాహిల్స్ పోలీసులు. కెమెరామెన్ జిల్లా రాజేష్తో రవికుమార్, NTV, బంజారాహిల్స్ పిఎస్ నుంచి.
గతంలో మాదాపూర్లో ఉన్న మోష్ పబ్ కూడా ఇలాగే అమ్మాయిలతో కస్టమర్లను ఆకర్షించి మోసాలకు పాల్పడింది. ఇలా ఒకరిద్దరు కాదు, వందలాది మంది బాధితులున్నారు. రితికా, కృతికా పేర్లతో కొందరు యువతులు మోష్ పబ్లో నిర్వాహకులతో కలిసి ఈ దందా నడిపించారు. బిల్లు రూపంలో దోచుకున్న డబ్బులు యువతులకు కొంత కమిషన్ గా చెల్లించింది Mosh pub. Tinder dating app ద్వారా మోష్ పబ్ చేస్తున్న మోసాలు వెలుగులోకి రావడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. మాదాపూర్ పోలీసులు మోష్ పబ్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. హైదరాబాద్ పబ్బుల్లో జరుగుతున్న దందాను పోలీసులు ఛేదించే పనిలో ఉన్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవి అందిస్తారు.
బంజారాహిల్స్ టాస్ పబ్ విషయంలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. యువతులకు ఉద్యోగాల పేరుతో వలవేస్తూ పబ్ యాజమాన్యం ట్రాప్ చేస్తుంది. పబ్కు వచ్చే కస్టమర్లకు అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చినటువంటి కస్టమర్ల ద్వారా ఎక్కువ బిల్ చేయించాలని చూస్తున్నారు. ఒక కస్టమర్కి సంబంధించినటువంటి బంధువులు కూడా ఇక్కడికి వచ్చారు.
మేడం, చాలా మంది పబ్ కానీ బార్కి కానీ వెళ్ళడం సహజమే, కానీ అక్కడికి వచ్చే వాళ్లకు ఇలా అమ్మాయిలను ఎరగా వేయడం, ఒక వాళ్ళు బిజినెస్ చేసుకోవడానికి ఇలాంటి తప్పుడు పనులకు కూడా పాల్పడుతున్నారు కదా.
అలా అమ్మాయిలు కూడా ఎగబడుతున్నారండి. అమ్మాయిలు కూడా డ్యాన్సులు వేసి చేస్తున్నారు. అట్లా అట్లా అవుతుంది. ఇంకా అట్లా అయింది.
ఇప్పుడు మీ వాళ్ళు ఎవరు వచ్చారు?
వచ్చారు మా వాళ్ళు.
సో ప్రస్తుతం చూడవచ్చు, చాలా మంది వాళ్ళకి సంబంధించినటువంటి బంధువులు కానీ లేకపోతే ఫ్రెండ్స్, ఇతరత్ర సంబంధికులంతా చాలా మంది ఇక్కడికి చేరుకున్నారు. మొత్తం వంద మంది యువ యువకులతో పాటు నలభై రెండు మంది యువతులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ ఆధార్ కార్డ్స్ అన్ని సబ్మిట్ చేసిన తర్వాతనే వాళ్ళను బయటకు వదులుతున్నారు. లోపల పట్టుబడ్డటువంటి నలభై రెండు మంది యువతుల్లో పది మంది రిపీటెడ్ గా ఇలాంటి అకృత్యాలకు పాల్పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. గతంలో ఊర్వశి బార్ అండ్ రెస్టారెంట్ దగ్గర కానీ లేకపోతే బంజారాహిల్స్ లో ఉన్నటువంటి ఆఫ్టర్ నైన్ పబ్ లో కూడా ఇలాంటి ఘటనలకే పాల్పడ్డారు. పబ్కి వస్తున్నటువంటి కస్టమర్లకు అట్రాక్ట్ చేయడం, వాళ్ళ దగ్గర కలిసి మద్యం సేవించడం లాంటి ఘటనలకు పాల్పడుతూ ఉన్నారు. వాళ్ళ ద్వారా బిల్ ఎక్కువ చేయిస్తే వీళ్ళకు అమ్మాయిలకు కమిషన్ కూడా ఇస్తామని పబ్ యాజమాన్యం చెప్తా ఉంది. మరికొంతమంది ఎవరైతే అశ్లీల నృత్యాలకు పాల్పడతారో వాళ్ళకి ఎక్కువ కమిషన్ ఇస్తామని చెప్పి కూడా పబ్ యాజమాన్యాలు ట్రాప్ చేస్తా ఉన్నాయి. దీంతో ఎక్కువ స్థాయిలో వీకెండ్లో కస్టమర్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వీకెండ్లలో మాత్రమే వీళ్ళని వచ్చి అక్కడ నాలుగు గంటల పాటు డ్యూటీ చేయాలని చెప్పి సూచిస్తూ ఉన్నారు. ఒక ఉద్యోగాల పేరుతో వీళ్ళను పబ్ యాజమాన్యం అంతా ట్రాప్ చేస్తూ ఉంది. శని ఆదివారాల్లో కానీ లేకపోతే శుక్ర శనివారాల్లో వీళ్ళందరినీ అక్కడికి తీసుకొని వస్తూ ఉన్నారు. యువతులు నాలుగు గంటల పాటు పబ్ దగ్గర ఉండాలి, వాళ్ళు పబ్ యాజమాన్యం చెప్పింది చేయాలి. కస్టమర్స్ ఎవరైనా వస్తే వాళ్ళ దగ్గర చనువుగా ఉంటూ వాళ్ళ దగ్గరే ఉండి మద్యం సేవిస్తున్నట్లు నటిస్తూ వాళ్ళ ద్వారా ఎక్కువ మద్యం సేవించే విధంగా ట్రై చేయాలి. ఆ తర్వాత ఎక్కువ బిల్ చేయించినటువంటి యువతి ఎవరైతే ఉంటారో ఆ బిల్లో నుంచి కొంత కమిషన్గా కూడా ఇస్తా ఉన్నారు. మరోవైపు పేమెంట్ కూడా ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. దీంతో నలభై రెండు మంది యువతులు ఇలాంటి ఘటనలకే పాల్పడుతూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఎవరైతే రిపీటెడ్ గా ఇలాంటి పనులకు పాల్పడుతూ ఉన్నారో ఆ పది మందికి పైన మాత్రం చట్టపరంగా యాక్షన్ తీసుకుంటామని పోలీసులు కూడా చెప్తా ఉన్నారు. మిగతా వంద మంది యువకులు కూడా అక్కడికి వచ్చినటువంటి కస్టమర్లుగా ఉన్నారు, లేకపోతే ఇక్కడికి వచ్చినటువంటి పబ్కు వెళ్తే అక్కడ అమ్మాయిలు ఉంటారని తెలిసి వచ్చినటువంటి కస్టమర్స్ కూడా కొంతమంది ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ వెరిఫై చేసిన తర్వాత యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. ఇప్పటికే పబ్ను కూడా సీజ్ చేస్తామని చెప్పి ఏసీపీ చెప్తా ఉన్నారు. పబ్కు సంబంధించినటువంటి నిర్వాహకులపైన కూడా ఇప్పటికే కేసులు నమోదు చేశారు. సిటీలో ఉన్నటువంటి పబ్లు తమ బిజినెస్ ను పెంచుకోవడానికి ఇలాంటి గలీజ్ దందాకు తెరలేపారు. గతంలో ఊర్వశి బార్ కానీ లేకపోతే ఆఫ్టర్ నైన్ పబ్ కానీ, హైటెక్ సిటీలో ఉన్నటువంటి మోష్ పబ్ కానీ, ఇప్పుడు తాజాగా ఈ టాస్ పబ్ ఇలాంటి ఘటనలకే పాల్పడుతున్నారు. అంటే కస్టమర్లకు అమ్మాయిలు ఎరగా వేస్తూ తమ బిజినెస్ ను పెంచుకునే ప్లాన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఘటనలపైన కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు పోలీసులు. కెమెరామెన్ జిల్లాతో రవికుమార్, NTV, బంజారాహిల్స్ నుంచి.
పట్టుబడ్డ నూట నలభై రెండు మంది యువతీ యువకులను బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు. వాళ్ళ పేరెంట్స్, కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. ఆధార్ కార్డు తీసుకుని వచ్చిన తర్వాతనే సంబంధికులకు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాతనే విడిచిపెట్టారు. నలభై రెండు మంది యువతుల్లో పది మంది ఊర్వశి బార్, ఆఫ్టర్ నైన్ బార్లో పట్టుబడిన వాళ్లుగా గుర్తించామన్నారు ఏసీపీ. రిపీటెడ్ గా ఇలాంటి అకృత్యాలకు పాల్పడుతున్న యువతులపై కేసులు నమోదు చేస్తాము అంటున్న ఏసీపీతో మా ప్రతినిధి రవికుమార్ ఫేస్ టు ఫేస్.
బంజారాహిల్స్లోని టాస్ పబ్ పై టాస్క్ ఫోర్స్ టీమ్స్తో పాటు బంజారాహిల్స్ పోలీసులు రైడ్ చేశారు. మొత్తం నూట నలభై రెండు మందిని అదుపులోకి తీసుకున్నారు. అందులో నలభై రెండు మంది యువతులు, వంద మంది యువకులు ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఏసీపీ ఉన్నారు. సార్, ఎందుకు రైడ్ చేయాల్సి వచ్చింది? అసలు ఆ పబ్లో ఏం జరుగుతుంది?
ఈ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ త్రీ ఉన్న టాస్ పబ్బు గత ఆరు నెలల నుంచి బార్ నడుస్తుంది. గత మూడు నెలల నుంచి పబ్బు కూడా రన్ చేస్తున్నారు. అందులో అందులో ఈ మధ్యలో ఒక మూడు వారాల నుంచి గత మూడు వారాల నుంచి ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నాయని టాస్క్ ఫోర్స్ వెస్ట్ జోన్ వాళ్ళు నిఘా పెట్టి సమాచారం, ఖచ్చితమైన సమాచారం మేరకు అక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ లేడీస్ జెంట్స్ నడుస్తున్నాయని తెలుసుకొని మా సహకారంతో, లోకల్ పోలీస్ సహకారంతో రైడ్ చేసి ఒక వంద మంది మేల్ కస్టమర్స్ను, ఒక నలభై రెండు మంది ఫిలేం ఫిమేల్ కస్టమర్స్ను మరియు అక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్ను, అక్కడ ఉన్న మేనేజర్స్ను, డీజే ఓనర్ను అందరిని కలిపి మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ప్రాథమిక సమాచారం మేరకు ఈ పబ్ ఓనర్లు శ్రావణ్ మరియు శ్రీనివాస్ గౌడ్ అనేట ఆయన ఉంటారు. బయట ఉండి వీళ్ళు నడిపిస్తారు మేనేజర్ని పెట్టి. ఎక్కువ గెయిన్ చేయ డబ్బులు గెయిన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ ఫిమేల్ కస్టమర్స్ను వాళ్ళే పిలిపించి వాళ్ళకేదో టిప్స్ లేక కొన్ని డబ్బులు ఇవ్వడం మూలంగా వాళ్ళు మేల్ కస్టమర్స్ను పిలిపించడం జరుగుతుంది. వాళ్ళని ఎక్కువ అమౌంటు ఇట్లా కస్టమర్లు ఎక్కువ అమౌంట్ స్పెండ్ చేసేటట్టు అట్రాక్ట్ చేసి వాళ్ళ తెలియకుండానే కొద్దిగా బిల్లులు కూడా రైజ్ చేస్తూ వాళ్ళతోటి ఇల్లీగల్గా గెయిన్ చేస్తారు. దీని మీద కేసు రిజిస్టర్ చేసి వీళ్ళందరినీ అదుపులోకి తీసుకోవడం జరిగింది. రిపీటెడ్గా చేసిన ఒక పన్నెండు మంది లేడీస్ను మరియు వాళ్ళ పబ్ ఓనర్స్ను, మేనేజర్స్ను, డీజే సంబంధించిన బౌన్సర్లను కూడా అదుపులోకి తీసుకున్నాం. కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఖచ్చితమైన సమాచారం మేరకు అశ్లీలత నృత్యాలు జరుగుతున్నాయని తెలిసి రైడ్ చేస్తే అది నిజమే. ఆ పబ్బు ఓనర్కు కానీ మేనేజర్కి సంబంధించి వాళ్ళందరూ కలిసి ఈ పైసలు ఎక్కువ వస్తాయన్న అత్యాశతోటి ఈ అమ్మాయిలతో డ్యాన్స్ చేపించి మేల్ కస్టమర్స్ తోటి అట్రాక్ట్ చేస్తూ నడిపిస్తున్నారు. అది నిజమే. దాని మీద ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి మేము ఇమీడియట్గా లెటర్ రాసి ఆ పబ్బును, ఆ ఎక్సైజ్ లైసెన్స్ను కూడా పబ్బును క్లోజ్ చేసి ఎక్సైజ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి లెటర్ పెడతాం.
సార్, గతంలో ఊర్వశి బార్ విషయంలో చూసాం, ఆఫ్టర్ నైన్ పబ్లో చూసాం, హైటెక్ సిటీ మోష్ పబ్లో కూడా ఇలాంటి ఘటనే జరిగింది. సో ఇలాంటి వాటిలో పట్టుబడ్డ అమ్మాయిలే ఈసారి కూడా పట్టుబడినట్లు తెలుస్తుంది. రిపీటెడ్ యువతులపైన ఎలాంటి యాక్షన్ ఉండబోతుంది?
ఈ రిపీటెడ్గా మేల్ కస్టమర్స్ కానీ ఈ ఫిమేల్ కస్టమర్స్ ఒక పన్నెండు మంది వెళ్ళిండ్రు. వీళ్ళు ఊర్వశి పబ్బులో ఒక ఐదుగురు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అంతకుముందు ఒక మూడు నెలల క్రితం ఆఫ్టర్ నైన్ పబ్బులు ఉంది. ఆ మాదాపూర్కి సంబంధించింది అయితే ఇంకా సమాచారం లేదు. అందులో కూడా ఎవరైనా ఇన్వాల్వ్ అయితే వీళ్ళను అప్రాప్రియేట్ సెక్షన్స్ కింద బుక్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. వీళ్ళ మీద ఎవరైతే రిపీటెడ్గా చేస్తారో వాళ్ళ మీద సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసి కన్సర్న్ పో రెసిడెన్స్ ఎక్కడైతే పోలీస్ స్టేషన్ ఉంటే అక్కడ కూడా పంపించడం జరుగుతుంది.
Thank you.
టాస్ పబ్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయన్న సమాచారం మేరకు అక్కడ రైడ్ చేయగా మొత్తం నూట నలభై రెండు మందిని అదుపులోకి తీసుకున్నారు. అందులో నలభై రెండు మంది యువతుల్లో కొంతమంది అశ్లీల నృత్యాలకు పాల్పడుతూ ఉన్నారు. మరికొందరు కస్టమర్స్ను అట్రాక్ట్ చేసే విధంగా వాళ్ళతో చనువుగా ఉంటూ ఎక్కువ బిల్ చేసే విధంగా వాళ్ళను ప్రేరేపిస్తున్నారు. ఎక్కువ బిల్ చేసినటువంటి కస్టమర్ నుంచి వీళ్లకు కమిషన్ రూపంలో కొంచెం టిప్ కూడా అందుతోంది. వీకెండ్లలోనే ఇలాంటి గలీజ్ దందాకు పబ్లు తెరలేపాయి. గతంలో ఊర్వశి బార్లోనూ ఇదే జరిగింది. ఆఫ్టర్ నైన్ పబ్తో పాటు హైటెక్ సిటీ మోష్ పబ్లో కూడా ఒక టిండర్ యాప్ నుంచి కస్టమర్స్ను అట్రాక్ట్ చేస్తూ ఎక్కువ మొత్తంలో బిల్స్ను లాగే ప్రయత్నం చేశారు. తాజాగా ఇప్పుడు టాస్ పబ్లోనూ ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. పబ్ నిర్వాహకులతో పాటు లోపల ఉన్నటువంటి డీజే ప్లేయర్, అదేవిధంగా బౌన్సర్ల పైన కేసులు నమోదు చేస్తున్నామని చెప్తున్నారు. పట్టుబడ్డటువంటి యువతుల్లో కొంతమంది రిపీటెడ్గా గతంలో ఊర్వశి, అదేవిధంగా ఆఫ్టర్ నైన్ వీటిలో పట్టుబడ్డటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళపైన కూడా చట్టపరమైనటువంటి యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు ఏసీపీ. కెమెరామెన్ జిల్లా రాజేష్తో రవికుమార్, NTV, బంజారాహిల్స్ నుంచి.